ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. Sri thulasi ఛానల్ వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనము 2025 యొక్క ఏడో నెల జూలై నెల నుండి 1వ తేదీ నుండి 16వ తేదీ వరకు జరుగు మొదటి పక్ష ఫలితాలు చెప్పుకుంటున్నాం. అందులో అంతర్భాగంగా తీసుకున్నట్లయితే శనైశ్వర స్వామి వచ్చేసి ఈ యొక్క MEENA RASIలో ఉన్నారు, రాహు వచ్చేసి కుంభరాశిలో ఉన్నారు, బృహస్పతి గారు వచ్చేసి మిథున రాశిలో ఉన్నారు, కేతు వచ్చేసి సింహరాశిలో ఉన్నారు, కుజుడు వచ్చేసి ఈ యొక్క సింహరాశిలో ఉన్నారు, చంద్రుడు వచ్చేసి కన్యారాశిలో ఉన్నారు, బుధుడు వచ్చేసి కర్కాటక రాశిలో ఉన్నారు, గురువు రవులు ఇద్దరు వచ్చేసి రవి కూడా వచ్చేసి ఈ యొక్క మిథున రాశి సంచారం చేస్తున్నారు, శుక్రుడు వచ్చేసి వృషభ రాశి సంచారంలో ఉన్నారు. 29వ తేదీ 6 నెల వరకు వృషభంలోనే శుక్రుడు ఉంటాడు. తర్వాత మిథునంలోకి వస్తారు 29న. అలాగే 16/7 కర్కాటకంలోకి రవి వస్తాడు. అలాగే 26/7/25 మిథునంలోకి యొక్క శుక్రుడు వస్తాడు 26న. 28వ తేదీకి కన్యలోకి కుజుడు వస్తాడు. మా ఛానల్లో మ్యూజిక్ థెరపీ, అలాగే యోగా థెరపీ, అలాగే ముద్రలు, ఏ ముద్రలో కూర్చొని ఏ నామ సంకీర్తనలు వింటే మీ యొక్క అనేక రకమైనటువంటి ప్రాబ్లమ్స్, హెల్తే కాదు, వెల్తే కాదు, రిలేషన్స్ కావచ్చు, వాటెవర్ మేబీ ఉద్యోగం కావచ్చు, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోవటానికి ఇక్కడ మీకు ప్రిడిక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. Classes, astrology classes, yoga classes, music therapy ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. గోచారంలో చూసేదానికి మీకు ఒక 20-30% మాత్రమే క్లారిటీ వస్తుంది. అలాగే వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకున్నట్లయితే మీ జాతకంలో అనేకమైనటువంటి మార్పులు చేసి అందులో మీకు వృక్షశాస్త్రం కూడా అంతర్భాగం. మనం ప్రకృతి ఆరాధకులం కాబట్టి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క వృక్షం ఉంటుంది, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క వృక్షం ఉంటుంది. ఆ చెట్లను పెంచుకోవడం మూలంగా కూడా మీ ఇంట్లో విపరీతమైనటువంటి ఆనందాలు చేకూరే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ MEENA RASI మీన లగ్నం తీసుకున్నట్లయితే పూర్వభాద్ర నక్షత్రం ఒక పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు. మీకు MEENA RASI వారికి రాష్ట్రాధిపతి అలాగే దశమాధిపతి అయినటువంటి బృహస్పతి మీకు చతుర్థంలో ఉన్నట్టు చెప్పుకున్నాం. 2 కేంద్రాధిపతులు అధిపతి ఒక కేంద్రంలో ఉండి చక్కగా మూడో కేంద్రాధిపతి చేత చక్కగా యోగిస్తాడని, ఈయన మీ ఉద్యోగంలో పెను మార్పులు తీసుకొస్తాడు. అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది, అయినా దాన్ని మీరు ఈ ప్రభావంతో కొంత తొలగుతుంది. ఎందుకంటే ఉత్తరాభాద్ర నక్షత్రం అనేది బృహస్పతికి సంబంధించినటువంటి నక్షత్రం. ఈ నక్షత్రంలో రాహువు శని ఉన్నారు కాబట్టి శని మీకు 10th హౌస్లో ఉన్న పెద్దగా ఇబ్బంది కలిగే అవకాశం లేదు. పైపెచ్చు ఈయన మీకు భాగ్యాధిపతి, లాభాధిపతి, వ్యయాధిపతి. ఈయన మీకు లాభాన్ని కలగజేస్తాడు. వ్యయాధిపతి కాబట్టి లాభంలో వ్యయాధిపతి అయితే 6, 8, 12 అధిపతులు వారు ఒకరి రాశిలో ఒకరు, అలాగే 1, 2 రాశులలో యోగించి తీరాలి. కాబట్టి మీకు ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగా ఉండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి MEENA RASI మీనలగ్నం వారికి. అలాగే శుక్రుడు వచ్చేసి మీకు తృతీయంలో ఉన్నాడు. ఇది కొంచెం పొరపచ్చంగా కనిపిస్తుంది, కానీ శని చూస్తున్నాడు మూడో ఇంటితో, మూడో కంటి దృష్టితోటి. తద్మూలకంగా మీకు శని భగవంతుని కృప వల్ల శుక్రుడు మీకు కొంత మేలు చేసే అవకాశం ఉంది. వివాహాది కార్యక్రమాలలో పాల్గొంటారు, విందు వినోదాలు. షేర్ మార్కెట్లలో డబ్బులు పెట్టేటప్పుడు కొంచెం ఆచితూచి వ్యవహరించండి. వడ్డీ ఇచ్చేటప్పుడు కూడా మీరు డబ్బులు జాగ్రత్తగా 1కి 2 సార్లు ఆలోచించండి. రిటర్న్ పే చేయగలిగిన వ్యక్తులా కాదా అని ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందడుగు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది MEENA RASI మీనలగ్నం వారికి. MEENA RASI మీనలగ్నం వారికి వివాహాది పుణ్య కార్యక్రమాలలో పాల్గొనడమే కాకుండా వాళ్ళ జీవితంలో వాళ్ళ సంతానానికైనా పెళ్లి కాని వారైతే వాళ్ళకైనా జరిగే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. శుక్రుడు మీకు అలా ఉన్నాడు. కేతు వచ్చేసి మీకు ఇక్కడ 6వ ఇంట్లో ఉన్నాడు, శుభాన్ని కలగజేయాలి ఖచ్చితంగా. కుజుడు కూడా 6లో ఉన్నాడు కాబట్టి మీకు ద్వితీయాధిపతి, అలాగే భాగ్యాధిపతి అయిన కుజుడు ఇక్కడ ఉండడం, కుజవత్ కేతువు అంటారు. కేతువు కూడా కుజుడిచ్చిన ఫలితాన్ని ఇస్తాడు. కొంచెం ఇబ్బందులు ఉంటాయి మాతృస్వామితో కావచ్చు, అలాగే వారి హెల్త్తో కావచ్చు, పితృస్వామితో కావచ్చు, కొన్ని కొన్ని మధ్య మధ్యలో ఇబ్బందులు కలగజేసే అవకాశాలు ఉన్నాయి. ఏది ఎటు వచ్చినా కూడా మీరు ఆలోచించాల్సింది కేవలం హెల్త్, వెల్త్ ఆలోచించండి. దానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఫస్ట్ ప్రయారిటీ వాటికి ఇవ్వండి. తత్ఫలితంగా మీకు మంచి జరుగుతుంది. ఈ యొక్క MEENA RASI మీనలగ్నం వారికి దైవారాధనలు, దైవ ప్రార్థనలు చేసుకోవడం మూలంగా ఈ సంవత్సరం మీరు ఇంకాస్త బూస్టింగ్ ఇచ్చుకున్న వారు అవుతారు మీకు. అలాగే ఏలినాటి శని ప్రభావం ప్రధానంగా పీడిస్తుంది కాబట్టి MEENA RASI మీనలగ్నం వారికి లగ్నం మీదకంటే తల మీదకి శని వచ్చేసాడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, ఆలోచించండి. మీకు ఎవరు దగ్గర వారు, ఎవరు దూరమైన వారు అనేది కూడా మీకు తెలుస్తుంది. జీవిత సత్యాన్ని తెలపగలిగిన వాడు శని భగవంతుడు. ఇంతవరకు మనతోటి ఉండి దాచుకొని పుచ్చుకొని తిని తిరిగిన వాళ్ళంతా ఈ సమయం వచ్చినప్పుడు ఎంతమంది మనతో ఉంటారు, ఎంతమంది మనతో పోతారు వీడి అని అది మాత్రం మీకు చక్కగా ఒక కొలమానంలో కనిపిస్తుంది. తద్మూలకంగా మీకు ఇంకా మంచి జరిగే అవకాశాలు, సెల్ఫ్ డెసిషన్స్ ఇవన్నీ కూడా మీకు మంచి జరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి, గమనించగలరు. స్వస్తి.